బాలికల దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, యువజన సంఘాల సమితి ఆధ్వర్యంలో అన్నారం గ్రామంలోని ఇటుక బట్టీల వద్ద మరి చిన్నారి బాలబాలికలతో మరి ఎవరైతే బడికి పోని పిల్లలున్నారో వాళ్ళందరినీ కూడా చాలా వరకు ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితుల్లో మరి ఈ ప్రాంతంలో అన్నారం గ్రామంలోని ఇటుక బట్టీలలో మరి ఇలా మరి వాళ్ళకు వచ్చిన భాషలో మరి బడులు పెట్టించి మరి చదివించడం నిజంగా చాలా ఒక శుభప్రాయం అని చెప్పొచ్చు. నిజంగా చెప్పాలంటే ఈరోజు ఆడపిల్లలు పుడితే పుట్టంగానే అమ్మేస్తున్నారు కొందరు. అంతేకాకుండా పుట్టిన ఆడ శిశువు మరి బరువు అయిపోతుంది ఈ సమాజంలో. కాబట్టి అటువంటి నివారించాలనే ఉద్దేశంతో ఈ ఇటుక బట్టీలలో ఈరోజు కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది బాలికా దినోత్సవం సందర్భంగా. మరి ఆడపిల్లలంటేనే లోకాన లోకువైపాయే తల్లి, ఆడోళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఆడపిల్లలు పుడితే మూతులే ముడిచేరు, మగ పిల్లల కొరకు నోములే నోచేరు. ఆడపిల్లను లేపి అంట్లు ముందేసేరు, మగ పిల్లవాడిని బడికి పంపించేరు. ఆడ మగ తేడాలెందుకు ఇద్దరు ఉండాలిగా, ఒకరికొకరు తోడు నీడగా లేకుంటే బ్రతుకే పండదుగా, ఒకరికొకరు తోడు నీడగా లేకుంటే బ్రతుకే పండదుగా. కొత్తగా పెళ్ళైతే అత్తవారింటిలో కట్న కానుకల పంట వై నిండాలి, డబ్బు బంగారము బండి బసల్లతో ఇల్లంతా నింపిన ఇంతేనా అంటారు. ఏది తక్కువైనాను ఓ చెల్లి నిన్నేడిపిస్తారమ్మా, నీ ముఖము పాడుగాను నువ్వేమి తెచ్చినారంటారమ్మా, నిన్ను చంపి వంటింట్లో కాలి సచ్చిన వంటు పేపర్లకి ఇస్తారమ్మా.
అందరికీ జాతీయ బాలికల దినోత్సవ శుభాకాంక్షలు. అన్నారం గ్రామంలో ఇటుక బట్టీల్లో ఉండే ఒరిస్సాకు సంబంధించిన కార్మికుల పిల్లల కోసం ఇక్కడ తన వంతుగా మన అన్నారం ప్రతాపన్న గారు వారి సొంత స్థలంలో షెడ్ నిర్మించి క్లాస్ రూమ్ నిర్మించడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం కూడా బేటీ పడావ్ బేటీ బచావ్ అనే ఒక కార్యక్రమంతో ఎన్నో కార్యక్రమాలు ఇస్తారు. దానికి తోడుగా ప్రతాపన్న గారి సహకారం చాలా గొప్ప విషయం ఇది. అదేవిధంగా మన యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మన ఎల్లన్న గారు వారి సాంస్కృతిక సారథ్యంలో ముందు తీసుకెళ్ళడం చాలా గొప్ప విషయం. ఏదైతే ఇప్పుడు ప్రస్తుత తరుణంలో మహిళల పైన ఎన్నో రకాల అగాత్యాలు జరుగుతున్నాయి, అవన్నీ దృష్టిలో పెట్టుకొని బేటీ పడావ్ బేటీ బచావ్ అనే కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
के योजना संघाल और प्रताप रेड्डी में ये कमेटी चला रहे बच्चों के लिए, बालिका ओनली औरत बच्ची के लिए, ये बच्चों के लिए ये स्कूल खोला, बहुत खुशी की बात है, क्योंकि यहाँ पर गरीब के बच्चे बिहार से आकर पढ़कर आगे बढ़ने के लिए इतना बड़ा फैसिलिटी कोई भी नहीं लेते। योजना संघाल भी पूरे ऐक्यता मतलब यूनिटी के तरफ से सभी लोगों का मेरे तरफ से बहुत धन्यवाद, क्योंकि इतना कंफर्टेबल बच्चों को फैसिलिटी दे रहे, कोई भी दूसरे गांव के लोग भी नहीं करते। ये फैसिलिटी देने पर प्रताप रेड्डी सर को धन्यवाद और युवजन संघ को एक्टिव में करने के लिए बहुत बहुत धन्यवाद आपको सभी के तरफ से मेरा शुक्रिया।
సాగర్.
రోజు సందర్భంగా మరి బాలికల దినోత్సవం సందర్భంగా మరి యువజన సంఘాల ఐక్యత వర్ధిల్లాలి అని చెప్పేసి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా ఈరోజు కార్యక్రమానికి మరి ప్రైమరీ స్కూల్ ప్రిన్సిపల్ మేడం గారు రావడం జరిగింది. మరి యువజన సంఘాల అధ్యక్షుడు ఉదయ్ గారు రావడం జరిగింది. అదే మరి ఎన్నో రోజుల నుంచి మన మండలంలో మరి జానపద గీతాలు కానివ్వండి, మరి యువజన సంఘాలకు స్ఫూర్తిగా ఎల్లన రావడం జరిగింది. ఎందుకంటే నేను చిన్న ఉన్నప్పటి నుంచి గత 20 ఏళ్ళ నుంచి చూస్తున్నా మరి యువజన సంఘాల్లో యాక్టివ్గా పాల్గొనడం జరుగుతుంది ఎల్లన్న. మరి మా తరపున ఈ యువజన సంఘాలకు ఎలాంటి అవసరం ఉన్నా మేము తోడుండి ఖచ్చితంగా ముందుకు తీసుకుపోతామని కోరుకుంటున్నాము.